ఓ Hi friends, welcome to my channel. Friends, ముందుగా నేనేదో పట్టుబట్టి మరి మా బావతో వేరు కాపురం పెట్టిస్తున్నానని మీరైతే పొరపడమాకండి. మరి ఎందుకు మా బావ ఇంత ముభావంగా ఉన్నాడు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? దానికి రీజన్ అయితే ఉందండి.
ఏంది
సో నేను ఇలా
చెప్పుగా పసుపు,
నాకే పెడుతుంది కానీ
వేరు కాపురం గురించి వీడియో షూట్ చేశానంటే అది మా బావకి నచ్చలేదన్నమాట. సో అందుకని అలా ముఖాన్ని అయితే అలా పెట్టేసుకున్నాడు. కానీ నేనైతే ఊరుకుంటానా ఫ్రెండ్స్, పైగా అత్తమ్మ సపోర్ట్ కూడా నాకే.
కుంకుమ,
ఇక ఫైనల్గా నేనైతే సాధించేసేసాను అనమాట.
కొబ్బరికాయలు,
అందుకే నా ముఖం వెలిగిపోతుంటే మా బావ ముఖం వాడిపోయిందండి. అన్నిటికంటే ముందే మా అమ్మకు కాల్ చేసి చెప్పేసాను అనమాట వేరు కాపురం పెడుతున్నానని.
బెల్లం.
ఏంద్రా?
అమ్మా
ఆ.
రేపు రారి మీరు, ఏరు పడుతున్నాం
మేమెందుకు?
రమ్మంటుండేనా రారి.
ఏ.
ఫ్రెండ్స్, అమ్మ కాల్ కట్ చేయడమే ఆలస్యం, నేను వెంటనే పని అయితే స్టార్ట్ చేశాను
మళ్ళీ లేట్ అవుతుంది బావా.
లేట్ అయితే మనకు అసలే లేట్ ఉంది మరి.
అనమాట. ఎందుకంటే రేపు మార్నింగ్ సెవెన్ థర్టీ లోపు అయ్యగారు పాలు పొంగించుకోమన్నాడు. సో మేము అనుకున్నాం సెవెన్ థర్టీ వరకు ఎందుకు, సూర్యోదయానికి ముందే పాలు పొంగించుకుందామని.
లే నాని,
నానే
సో ఇక వెంటనే పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. మాకున్న ఒక్క రూమ్లో ఉన్న సామాన్లనే ఎక్కడ చదురుకోవాలో అర్థం కాక సతమతం అవుతున్న నాకు కొత్తగా వచ్చేసి గ్యాస్ సిలిండరు, పొయ్యి, ఇంకా గిన్నెలు ఇవన్నిటిని పెట్టేస్తే ఇక ఇంట్లో తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు కదా అనిపించింది అనమాట.
మరే ఇటేసినవేందే, లే కింద వేసినవేందే షద్దర్లు.
సో ఇక అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, సో ఇంట్లో ఉన్న బెడ్ని అయితే లేపి నిలబెట్టేసేద్దాం.
లే నాని, పాలు తాగట్లేదు ఏం లేదు.
సో మా బెడ్ వచ్చేసి ఐరన్ అనమాట, దాన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు మళ్ళీ వేసుకోవచ్చు అనమాట.
ఓ
సో అలాంటి ఫెసిలిటీ ఉంది, అందుకని నేను దాన్ని సో ఫోల్డ్ చేసి నిలబెడదాం అనుకున్నా. ఇవన్నీ నేనైతే బెడ్ కింద అయితే దాచానండి. ఇక మా బావ వచ్చేసి ఇంట్లో వద్దు బయట పెడదాం అన్నాడు. సో అక్కడ కూడా ఇద్దరం కొంచెం ఆర్గ్యూ అయితే చేసుకున్నాం అనమాట. ఇక ఫైనల్గా నేనైతే సో గివ్ అప్ ఇచ్చేసాను. సో ఎందుకంటే మళ్ళీ ఇంకాస్త ముదిరితే నా యూట్యూబ్ వీడియో కూడా షూట్ చేసుకొని ఇవ్వడానికి నేనైతే సపోర్ట్ చేయలేదన్నమాట. ఇక ఫైనల్గా అయితే బెడ్ అయితే బయటకైతే పట్టేసామండి.
రాని మీరు అది పోతే
లేపే
ఏహే, నువ్వే ఇటు తిరగాలి, నువ్వు తిరగాలి.
అందాకాడు నీలే లేప, గలం ఖరాబ్ అవుతుంది.
అయ్యా అందరిని రమ్మంటాడు ఈయన.
పట్టుగా నువ్వు పట్టు, నేను వదిలిపెడుతున్నా, పట్టుక ఆరిందా పట్టు.
ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే నేను రాసిన చిట్టి ఇచ్చేసి మా బావకైతే సరుకులు తెమ్మని అయితే పంపిస్తున్నాను అనమాట. సో ఇక మా బావ వెళ్ళగానే ఇక నేనైతే పాలైతే స్టిచ్ చేయాలండి. సో ఈరోజు అర్జెంట్ ఉందనమాట. సో ఇక అందుకని మిషన్ అయితే పెడుతున్నానండి ఇప్పుడు. ఫ్రెండ్స్, నేను మిషన్ కుట్టడం ఏ టయానికి స్టార్ట్ చేశానో ఏమో కానీ కొంచెం కొట్టగానే ఇక వచ్చి మా చిన్నగాడైతే మిషన్ ఎక్కి కూర్చున్నాడండి. ఇక వాడిని కాస్త నిద్రపుచ్చుదామని నేను ఎత్తుకొని అటు ఇటు తిరిగినా ఎంత తిరిగినా ఇక వాడైతే వండట్లేదండి. సో ఇక నాకైతే యాస్టకు వచ్చిందండి. వామ్మో ఈ రోజు అయితే చాలా సతాయించాడు అనమాట. అసలే చాలా పని ఉంది. నేను చిన్నిగాన్ని పడుకోబెట్టడం ఒక ఎత్తు అయితే ఇక ఈ శారీ పాలు అయితే ఇంకొక ఎత్తు అండి. ఇక ఈ రోజు మొత్తం ఇప్పడం కొట్టడం ఇప్పడం కొట్టడంతోటే సరిపోయింది. అసలు ఇది అర్జెంట్ కాకపోతే ఈ రోజు నేను మిషనే పెట్టుకోకపోదును, ఎందుకంటే ఇక నాకు ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి కదా. సో ఇక తొందర తొందరగా వేద్దామంటే ఎంత అనుకున్న తొందర కావట్లేదండి. సో అమ్మో నా టైం మొత్తం వేస్ట్ చేసింది అనమాట ఈ శారీ అయితే. ఫ్రెండ్స్ మీరు నమ్ముతారో నమ్మరో ఏమో కానీ నేనైతే టూకి మిషన్ పెట్టానండి. సో ఇక వాడిని పడుకోబెట్టి ఆ పాలు ఇప్పి కుట్టి ఇప్పి కుట్టేసరికి ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది అనమాట. సో ఇక నేను ఏ మాత్రం టైం కూడా వేస్ట్ చేయదలుచుకోలేదండి. సో మధ్యాహ్నం అన్నం కూడా తినలేదనమాట. సో ఇక వెంటనే ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ చూడండి ఇక మా చిన్నిగాడు దారకుండలు మొత్తం ఇంటి నిండా పడేసాడు అనమాట. ఫ్రెండ్స్ మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, వంట పెంట గుంట పంట అని. సో అది గుర్తుకొచ్చేసి నాకు సో మిషన్ దాన్ని ఇటు పక్కకు పెట్టేశానండి. సో ఎందుకంటే ఈ విండో సైడే నేను గ్యాస్ పెట్టుకోవాలన్నమాట. సో అందుకని ఫస్ట్ ఆ విండోస్ అయితే క్లీన్ చేసేస్తున్నానండి. కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నాగా అందుకే ఇక బాగా దప్పికైందండి. కొన్ని వాటర్ తాగేసి కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను అనమాట. కొంచెం రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ వెంటనే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. పాపం మా కోడలు బాగా కష్టపడుతుంది అనుకుందో ఏమో కానీ మా అత్తమ్మ అయితే నాకు టీ అయితే తెచ్చి ఇచ్చిందండి. సో ఇక టీ తాగేసి ఇక మళ్ళీ అయితే పని స్టార్ట్ చేశాను అనమాట. సో ప్రస్తుతానికైతే వన్ సైడ్ అయితే క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను క్లీన్ చేస్తున్నంతసేపు మా చిన్నగాడైతే పడుకున్నాడు అనమాట. సో అందువల్ల నాకైతే వర్క్ అయితే చాలా ఈజీగా అయిపోయిందండి. ఇక ఫైనల్గా నేను క్లీనింగ్ చేసేసరికి సో సూర్యుడు కూడా అస్తమించాడు అనమాట. సో ఈవినింగ్ అయిందండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు రూమ్ అయితే ఖాళీగా కనిపిస్తుంది కదా. సో ఎందుకంటే కొన్ని మూటలన్నిటి నేను బయటనే పడేసాను అనమాట. అందుకే అంత నీట్ గా ఖాళీగా కనిపిస్తుంది. ఒక టూ అవర్స్ అలా దుమ్ములో అటు ఇటు తిరిగా కదా, ఇక అందుకే ఇక వాళ్ళంతా చిట్ చిటా పెడుతుంటే ఫేస్ వాష్ అయితే చేసుకొని వచ్చానండి. ఇక జుట్టు వేసుకుందామంటే సో ఇంట్లోనేమో ఆయిల్ లేకపోయా కొంచెమే ఉందన్నమాట. సో ఇక ఏం చేద్దాంలే అన్నట్లు జుట్టు వేసుకుందామని ట్రై చేస్తుంటే ఇక అప్పుడే మా బావ అయితే వచ్చాడనమాట. సో మా బావ తెచ్చిన సరుకులు అయితే చూపిస్తున్నాడు. సో ఇక అందులో అయితే ఆయిల్ ఉంది, ఆయిల్ అప్లై చేసుకున్నా. ఆయిల్తో పాటు పూజకు సంబంధించిన వంటకు సంబంధించిన వస్తువులు అయితే తీసుకొచ్చాడు అనమాట. సో నేను ఆయిల్ పెట్టుకునేటప్పుడే కరెంట్ పోయిందండి. సో నేను ఆ చీకట్లోనే జుట్టేసుకున్నాను. సో ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కార్తీక మాసం అనమాట. సో ఈ కార్తీక మాసం మొత్తం నేను దీపాలు పెట్టుకోవాలి అనే ఒక నియమం అయితే పెట్టుకున్నాను అనమాట. సో అంటే మా అమ్మ పెట్టుకోమంది కార్తీక మాసం మొత్తం. సో అందుకని ఈవినింగ్ టైం అయింది కదండి, సో ఎక్కడ లేట్ అవ్వద్దు అని ఇంకా అలానే జుట్టేసుకున్నాను అనమాట. అండ్ మీ దీపం పెట్టుకుంటే సో పైన ఉన్న గిన్నెలు తీసి ఇవ్వడానికి ఇబ్బంది అవుద్ది అనమాట. సో అందుకని ముందే మా బావనైతే ఆ చీకట్లోనే పైన సబ్జాల పైన ఉన్న బస్తాల మూటలను అయితే కింద పెట్టేయమన్నానండి. మా బావ కింద పెట్టిన వాటిలో నాకు కావాల్సిన అయితే తీసి పక్కకు పెట్టుకున్నానండి. సో ఒక బస్తాలో నాకు పూజ బుట్ట కనిపించింది అనమాట. సో దాన్ని చూడగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది కార్తీక మాసం కదా, పూ కార్తీక స్నానాలకు వెళ్తారు కదా. సో మాకు ఒక టూ డేస్ ముందు ఏమో పూజ బుట్ట తెప్పించుకోరా బాగుంటది కార్తీక స్నానాలకు అని చెప్పింది అనమాట. సో నేను చెప్దాం చెప్దాం అనుకుంటున్నా కానీ మా బావకి చెప్పలేదు.
సో ఇందులో ఎందుకు ఉంటుంది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయను కదండి. సో ఓపెన్ చేసి చూసేసరికి ఇందులో ఉండేసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకు కావాల్సిన వస్తువులు తీసుకొని బాత్ చేసి వచ్చి ఇల్లు తుడిచి దీపం అయితే పెట్టుకున్నానండి. సో మనకి కార్తీక మాసానికి ఏంటంటే కార్తీక దీపం మనం వెలిగించిన, సో ఎవరైనా వెలిగించేటప్పుడు చూసినా ఆ దీపానికి నమస్కరించినా మనకి అంతే పుణ్యఫలం వస్తుంది అంటారు కదా. సో ఇక నేను వచ్చేసి మా రూమ్లో వెలిగిస్తానండి. ఇక మా అక్క ఆరు బయట దీపాలు వెలిగిస్తుంది అనమాట. సో ఇక మళ్ళీ నేను ఒకసారి వాటిని దండం పెట్టుకుందామని వెళ్ళేసరికి అవి కొండెక్కుతున్నాయి అనమాట. ఈరోజు బాగా గాలి వీస్తుంది అనమాట. సో ఇక రేపటికి కార్తీక మాసం స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ కదా. సో ఇక ఈరోజు కొండెక్కాయండి. సో ఇక అందుకని నేను మళ్ళీ వెలిగించి ఇంట్లో ఉన్న ఒక బాటిల్ తీసుకొచ్చి అయితే మిడిల్లోకి కోసి గాలి రాకుండా పెట్టేసామన్నమాట. సో అప్పుడు దీపాలు అయితే మంచిగా చక్కగా వెలుగుతున్నాయండి. సో అప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంట్లోకి వచ్చేసి చిన్నగాడికి అయితే పాలు అయితే కాగబెట్టేసానండి. పాలు కాగాక సో నేను ఇటు సైడ్ ఉన్న దేవుళ్ళని ఇటు సైడ్ షిఫ్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అందుకోసమని సో ఆ సెల్ఫ్లో ఉన్న బట్టలన్నిటిని మూట కట్టానండి. సో ఇక ఈ బట్టల మూట విషయానికి వస్తే ఒక సిస్టర్ అయితే నన్ను కంటిన్యూస్గా అడుగుతుందండి, బట్టల మూట కట్టి వీడియో చేయి వీడియో చేయి అని. ఆ సిస్టర్కి రిప్లై ఇచ్చానండి. సో ఒక వీడియో చేశాను సిస్టర్, అప్లోడ్ చేస్తా త్వరలోనే అన్నాను. సో కాకపోతే ఈ వీడియో షూట్ చేసి ఇప్పటికి నియర్లీ సిక్స్ మంత్స్ అవుతుందండి. సో ఇప్పటికి ఆ సిస్టర్ మర్చిపోయింది అనుకుంటా సో ఈ బట్టల మూట గురించి. సో ఇక అది ఇక్కడ మీకు చెప్పాలనిపించిందండి. సో ఈ బట్టలన్నీ మూట కట్టేశాక ఇక కాసింత తిన్నామండి. కాసింత తిన్నాక మా బావ అందరు పడుకున్నారు. కానీ నేను మాత్రం సో వంటగదిలోకి వెళ్ళి రేపటితో నాకు ఈ రూమ్తో అనుబంధం తీరిపోయింది కానీ ఇంకా ఇంట్లో ఉన్న గిన్నెలు అయితే తోమి పెట్టేశాను అనమాట. నేను పనంతా చేసి రూమ్లోకి వచ్చేసరికి టైం వచ్చేసి నైట్ టెన్ ట్వంటీ అయిందండి. సో ఇక రేపు ఎర్లీ మార్నింగ్ లేవాలని సో ఇక వెంటనే పడుకున్నానండి. సో ఇక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye bye.